Friends, welcome to my channel babykitchen. ఈరోజు మనం చేసే వంట బీరకాయ తొక్కతో పచ్చడి. బీరకాయ తొక్క, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, చింతపండు, సాల్ట్, ఆయిల్, ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, పసుపు, ఎల్లిపాయలు. వెలిగించి బాండి పెట్టుకుందాం. బాండి వేడెక్కాలి కదా, బాండి వేడెక్కనిద్దాం. బాండి వేడెక్కింది, మనం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ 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 వేడెక్కింది, జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర కొద్దిగా వేసేసుకొని కొంచెం ఎల్లిపాయలు వేసుకుందాం. మనం బీరకాయ తొక్క కూడా వేసేసుకుందాము. బీరకాయ తొక్క వేసుకొని పచ్చిమిర్చి వేద్దాము సరిపడా. దీన్ని తీసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారినాక మిక్సీకి వేద్దాం. వేయించుకున్నాం కదా మినప్పప్పు, శనగపప్పు దీంట్లో కలిపేసాను. రెండు చల్లారినాయి, మిక్సీ జార్లోకి వేసేస్తున్నా మొత్తం పచ్చడిదంతా. మిక్సీ జార్లోకి వేసేసి ఇక వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే మిక్సీ తిరగదు కదా. రెడీ అయింది పచ్చడి. రెడీ అయిపోయింది. వేరే గిన్నెలోకి తీసుకున్నాము. పచ్చడి మిక్సీ వేసాం కదా మనము కదా పచ్చడి. ఇప్పుడు మనం తాలింపు వేద్దాం. ఇందాక వేసిన కళాయిలోకి తాలింపు వేసేద్దాం.
కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కేందుకు కొంచెం ఆయిల్ వేడెక్కిన ఎల్లిపాయలు వేద్దాం ఫస్ట్. కొంచెం వేగాలి ఎల్లిపాయలు. ఎల్లిపాయలు వేగితే మనం ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము తాలింపుకి. ఇది పచ్చడికి తాలింపు. కొంచెం ఎండుమిర్చి వేసుకొని వేగాలి కదా ఇవి. ఎండుమిర్చి వేసుకుందాము. కొంచెం జీలకర్ర ఆవాలు వేద్దాము. కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసి కొద్దిగా కరివేపాకు వేద్దాం. కరివేపాకు వేసేసి మనం తాలింపు అయిపోయింది కదా, తాలింపు అయింది. తీసి పెట్టుకున్న పచ్చడి తాలింపులోకి వేసేద్దాం. చిటికెడు పసుపు వేసుకుందాము కొద్దిగంత. వేసుకొని ఈ పచ్చడి దీంట్లో వేసి కలిపేద్దాం. బీరకాయ తొక్కు పచ్చడి రెడీ. రెడీ అయిపోయింది. మనం తాలింపు వేసాం కదా, స్టవ్ ఆఫ్ చేద్దాము. స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెలో తీసేసుకుందాం. బీరకాయ తొక్కు పచ్చడి రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.